పోస్ట్ ఆఫీస్ ద్వారా ప్రజలకు అవసరమయ్యే అనేక రకాల సదుపాయాలు ఉన్నాయని, వీటిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ పార్లమెంటు సభ్యురాలు వంగా గీతా విశ్వనాథ్ తెలిపారు. మండలంలోని అన్నవరం గ్రామంలో బస్టాండ్ ఎదురుగా గల బిఎస్ఎన్ఎల్ కార్యాలయం పక్కన సుమారు యాభై లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించబోయే పోస్టల్ కార్యక్రమానికి శనివారం కాకినాడ పార్లమెంటు సభ్యురాలు వంగా గీతా విశ్వనాథ్, ప్రత్తిపాడు శాసనసభ్యులు పర్వత ప్రసాద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోస్టల్ కార్యాలయం నిర్మాణం పనులు వేగవంతంగా పూర్తి చేయాలని, అలాగే పోస్టల్ కార్యాలయం ద్వారా ప్రజలకు ఉండే సదుపాయాలు అన్ని వివరిస్తూ సేవలు మరింత విస్తృతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో కె రామచంద్రమోహన్, గ్రామ సర్పంచ్ ఎస్ కుమార్ రాజా, AET SN Reddy, postal inspector డిఎస్వికే చైతన్య, mail overseas Nandyal Nagarjuna, postal ఉద్యోగులు వినోద్ కుమార్, సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
శుభోదయం. నా పేరు C H Srinivasarao, superintendent post offices, Kakinada division. ఈరోజు అన్నవరం సబ్ పోస్ట్ ఆఫీస్ నిర్మాణ భవన నిర్మాణ శంకుస్థాపన జరుగుతున్నది. ఈ భవన నిర్మాణానికి ఎంతో కృషి చేసిన మన కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ గారు ఆ, చాలా ఆ, శ్రమించి ఈ భవన ఈ భవన నిర్మాణానికి యాభై లక్షల వరకు నిధులు మంజూరు చేయించారు. ఈరోజు శంకుస్థాపన జరుగుతున్నది. అతి తొందరలో ఈ భవన నిర్మాణాన్ని కంప్లీట్ చేసి మన నా- అన్నవరం పోస్ట్ ఆఫీసుని ఇక్కడ ఆ, దాని యొక్క విధులు నిర్వ నిర్వర్తించేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాము. అలాగే మన కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారు ఆ, చాలా డి- డైరెక్టరేట్ లెవెల్లో, ఢిల్లీ లెవెల్లో కృషి చేసి కాకినాడ డివిజన్కి మూడు భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారు. మొత్తం దాని విలువ సుమారు నాలుగున్నర కోట్లు. అన్నవరం పోస్ట్ ఆఫీసు, అదేవిధంగా పెద్దాపురం పోస్ట్ ఆఫీసు, అలాగే కాకినాడలో కూడా జగన్నాయక్పూర్ పోస్ట్ ఆఫీస్ నిర్మాణం కూడా తొందరలో ప్రారంభిస్తామని మనం ఈ ఈ అన్నవరం ఆ, శంకుస్థాపన కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలియజేస్తున్నాము. ఇంకొక ముఖ్య ఉద్దే ముఖ్య విషయం ఏంటంటే, మనకి ఇండియాలో సుమారు నాలుగు వందల ఎనభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. కాకినాడ డివిజన్కే సుమారు నాలుగున్నర కోట్లు ఆ, నిధులు శాంక్షన్ అవడం అంటే చాలా విశేషం. ఈ విషయానికి మనకి కాకినాడ పోస్టల్ డివిజన్ తరపున మరొక్కసారి మన పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి వంగా గీత గీతా విశ్వనాథ్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank.